Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ ముగ్గు అయితే నేనైతే వేసాను అనేసి అయితే అసలు అనుకోకండి, నాకైతే అంత సీన్ అయితే లేదు. మా వీధిలో అయితే ఈ ముగ్గు అయితే వేశారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా పెద్దమ్మాయి ముగ్గు అయితే వేసింది. సంక్రాంతి ముగ్గు ఎలా ఉందో మీరు చెప్పండి. చాలా రోజులు సంక్రాంతి ముగ్గు వేసింది. నాకు ఈ ముగ్గు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. ఇక్కడ సిగ్గుతో ముఖం అయితే మూసుకుంటుంది. ఎవరైనా ముగ్గేసే వాళ్ళు అలా ముఖం మూసుకుంటారా? మీరే చెప్పండి. ఇగో ముఖం చూస్తే జడుచుకుంటారని ముఖం మూస్తుంది, ఆమె ఏం బాగోదు. ఇక్కడ వాళ్ళ మమ్మీ చాలా మురిసిపోతుంది వాళ్ళ కూతురు ముగ్గేసిందని. మా కూతురు కూడా అక్కడ ముగ్గేస్తుంది, మీకు చూపిస్తాను చూడండి, చూపిస్తాను రండి. ఇగోండి ఇక్కడ నా కూతురు కూడా ముగ్గేస్తుంది అనమాట. ముగ్గుల్లో చాలా ఫస్ట్, నేను ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది. పక్కింటి వాళ్ళకి సాయం చేస్తుంది అనమాట.
అనింది కానీ మేము వేస్తున్నాము. తర్వాత నాకు ఈరోజు నడుము నొప్పిగా ఉంది బాగా. లాస్ట్ సైడ్ డిజైన్ వేస్తుంది గౌతమి. గౌతమి గోమాత అది వేసింది.
చదువుకుంది ఇప్పుడే పేపర్.
మంజులకి ఇంతవరకు అనుకున్న వీడియో తీస్తుందంట, అందుకని మంచిగా అనుకున్నా.
అందుకే చదువుకోను ఒక తీయమని
నేనేం చేసిన ముగ్గంతా అయిపోయినాక తీస్తే బాగా ముగ్గు సగం సగం.
సగం సగం ఫోటో వస్తుంది.
ఏదన్నా డిజైన్ అయ్యమ్మా.
సో మా బానర్స్ వచ్చేసి ఈ ముగ్గు అయితే వేశారండి. చిన్నగా అలా హెల్ప్ చేద్దామనేసి అయితే వెళ్ళాము. అప్పటికే టెన్ థర్టీ అయితే టైం అయితే అయిపోయింది. చాలా పెద్ద ముగ్గు అయితే వేశారు. ముగ్గు చాలా పెద్దగా ఉంది, చాలా టైం కూడా పడుతుంది కదా. ఇంకా మేమైతే వచ్చేసాము. వాళ్ళైతే కలర్స్ అన్నీ తర్వాత అయితే వేశారు. ఇంకా మేము వచ్చేసి పడుకున్నామన్నమాట, వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇది మార్నింగ్ అండి, సంక్రాంతి రోజు మార్నింగ్. ఇంకా లేచిన తర్వాత ఇల్లంతా కడుక్కొని ఇంకా కడపకైతే పసుపు పెట్టేసి బొట్లు పెట్టేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తుంది, మా పెద్ద పాప అయితే. ఇంకా కడపకి తను వేయలేదని చెప్పేసి కడపకు ముగ్గులు వేసేసిన తర్వాత మా పెద్ద పాప అయితే చిన్నగా ఒక ముగ్గు అయితే వేసింది. ఇక్కడ ఇంటి ముందు గల్లీ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి చిన్నగా అయితే కలర్స్తో అయితే ముగ్గు అయితే వేసేసాము. ఇంకా మా అక్క వాళ్ళు మేము ఒకటే దగ్గర అయితే చేసుకున్నాము పండగ. ఎందుకంటే మేము ఉన్నది ముగ్గురే కదా, వాళ్ళైతే మా ఇంటికి వచ్చేసి అనేసి అయితే అన్నారు. కానీ పండగ రోజు మార్నింగ్ వచ్చేసి నేను కొంచెం గారెలు, పాయసం, చట్నీ అయితే చేశాను, టిఫిన్ లెక్క చేసేసాను అనమాట. ఇక్కడైతే ఏమేమి చేశాను ఏంటనేది చూసేయండి.
కొత్త బట్టలు అయితే తప్పకుండా మనం కొనుక్కున్నవి మూలకైతే పెట్టాలి కదా. ఇంకా నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను నేను కొనుక్కున్న చీరకు వచ్చేసి. ఇప్పుడు మా పిల్లలవి నావి కలిసి అయితే ఇక్కడైతే దేవుడి మూల అయితే పెడతాము. కట్ చేసేసిన తర్వాత దీనికైతే పసుపు పెట్టేసి దేవుడి మూల అయితే పెడతామన్నమాట. ఇప్పుడు చూసేయండి,
పసుపు బొట్టు పిలుస్తుంది స్నానం చేయకంటే
ఏం చే- నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి.
అక్కడ ఉంది, అయిపోయింది. పసుపు బొట్టు ఇచ్చాను మరి
అవునా?
ఎప్పుడో ఇచ్చేసిన. ఇస్తాం ఈరోజు మేము, ఎప్పుడో ఇచ్చేసిన.
ఎవరెవరికి?
నా మనీ సుంత ఉమా మన స్నానం చేయలేదు.
ఏ స్నానం చేయాలి.
ఇక్కడ బట్టలన్నిటికీ పసుపు పెట్టేసి మూలకైతే పెట్టేశాను. ఊర్లో అయితే చాలా ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇక్కడ మళ్ళీ మనమైతే చేయకూడదు. ఇంకా ఊర్లో చేస్తున్నారు కాబట్టి మనమైతే ఇక్కడైతే చేయకూడదు. అందుకే కొత్త బట్టలకైతే పసుపు పెట్టేసి ఇలా మూలకైతే పెట్టేశాను. ఇక్కడైతే మా పెద్ద పాప అయితే ముగ్గు అయితే వేసేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ వచ్చేసి గారెలు పాయసం చేస్తున్నాము టిఫిన్ ఇక్కడ మా ఇంటికాడ.
మళ్ళీ ఒకటి
మళ్ళీ మధ్యాహ్నము ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మా వారు లేరు కాబట్టి ఇలా సింపుల్గా పండుగ అయితే జరుగుతుంది. ఇక్కడైతే టిఫిన్ కోసం గారెలు అయితే అవుతూ ఉన్నాయి. మీరేం చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. పాయసం అయితే అక్కడ ఉంది, చూపిస్తాను, తిన్నప్పుడు చూపిస్తానులేండి. ఇక్కడైతే గారెలు అయితే అవుతూ ఉన్నాయి. అస్సలు ఆడవాళ్ళకి పండుగ వచ్చినా రెస్ట్ ఉండదేమో నాకు తెలిసి. నేనైతే ఈ సంవత్సరం ఊరు వెళ్ళలేదు, చాలా బాధగా ఉంది. అందరూ ఊరు వెళ్ళారు, నేనే వెళ్ళలేదు. ఇటు ఇంకా గారెలు చూపి, ఇగో మా గారెలు. పొద్దున్న టిఫిన్ వచ్చేసి గారెలు, మధ్యాహ్నం ఇంకేం వంట చేస్తామో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, పాయసం చేశాను, గారెలు చేశాను. మేము ఏది చేసినా ఇక్కడ దేవుడి దగ్గరికి అయితే పెడతాం కదా. ఇక్కడ అక్కడైతే అత్తమ్మ అయితే చేస్తుంది, కానీ నేను చేశాను కాబట్టి ఇంకా దేవుడి మూలైతే పెట్టేస్తున్నాను. ఇప్పుడు పెట్టేసి మొక్కేసిన తర్వాత ఇంకా అందరం తినడం అయితే స్టార్ట్ చేస్తాం.
సో ఇది వచ్చేసి మా ఊర్లో అయితే మా ఆయనకైతే వీడియో అయితే తీయమన్నాను. చూసారు కదా, ఇవన్నీ ఆకుల్లో వేసినవి కూరగాయలు, బియ్యం అండి. అవి వచ్చేసి ఇంతకుముందు చనిపోయే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ పేరు పేరుని పెట్టేసి అవి అలా ఆకుల్లో వేసి పెడతామండి. ఆ పెట్టేసిన తర్వాత పంతులు వచ్చి పూజ చేస్తాడు. చేసిన తర్వాత పంతులకైతే అవైతే ఇచ్చేస్తాము. తప్పకుండా మేము సంక్రాంతి రోజు ఒక ముగ్గురు ముత్తైదులకైతే ఈ విధంగా పలదానం అయితే ఇస్తాము. అలాగే మనం వండుకున్నవన్నీ అక్కడ చూసారు కదా, అలాగే మూలకైతే పెట్టుకుంటాము. ఇంకా మా అత్తమ్మ అయితే పసుబొట్టు ఇవ్వడానికి అవ్వదు కదా అలా అని చెప్పేసి వేరే వాళ్ళకైతే పిలిచాము. వాళ్ళు వచ్చేసి పసుపు బట్ట అయితే ఇచ్చారు. ఇప్పుడు పసుపు బొట్టు ఇచ్చేసిన తర్వాత పైన ముద్ద వేసేయడమే మన ఇంటి పైన. అంటే మా ఆయన ఒక్కరు కాబట్టి ఇప్పుడు మా ఆయనే వేస్తారండి. ఇక్కడైతే మా సంక్రాంతి పండుగ అయితే ఈ విధంగా జరిగింది. మా ఆయనకైతే అలాగే చిన్నగా అయితే వీడియో తీయు అనేసి అయితే అంటే తీశారనమాట. మళ్ళీ ఆ వీడియో కూడా దీంట్లో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే వీడియో అయితే చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, పాయసము, గారెలు, పల్లీ చట్నీ అయితే చేసాము. అక్కడైతే పల్లీలు వేపేసి పక్కకైతే పెట్టేసాము. చట్నీతో అయితే గారెలు అయితే తినేసాము. అలాగే కొంచెం స్వీట్ అయితే తిన్నాము. ఇక్కడ మా అక్క వాళ్ళు మేము కలిసి మా ఇంట్లో మార్నింగ్ అయితే తిన్నాము. అది సంక్రాంతి రోజు. మధ్యాహ్నం వచ్చేసి మా అక్క అయితే చేసింది. మధ్యాహ్నమే కాదండి, కనుమ వరకు అయితే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. వాళ్ళ ఇంట్లోనే వండుకొని తిన్నామండి. ఇక్కడ చూసారు కదా, మా సంక్రాంతి పండగ ఇలా అయితే జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కమెంట్ చేయండి. మీరు ఏమేమి వండుకున్నారు అనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న అక్కడ టిఫిన్లు అయిపోయాయి కదా, ఇప్పుడు మధ్యాహ్నం మా అక్క ఇట్లా ఏమేమి వండి చూపిస్తానండి. ఇక్కడ ఆలుగడ్డ, బెండకాయ ఫ్రై, సాంబారు, అన్నం అనమాట. మా సంక్రాంతి పండుగ స్పెషల్స్
ఆలుగడ్డ.
ఇవేని. ఇప్పుడు మధ్యాహ్నం తినేసి ఏం చేస్తాం అనుకుంటామంటే హాయిగా చక్కగా పడుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాం. ఇప్పుడు అందరం కలిసి తిని పడుకుంటాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లో సంక్రాంతి రోజు మధ్యాహ్నం అనమాట. ఇంకా అక్క ఆలు బెండకాయ ఫ్రై అయితే చేసింది, సాంబార్ చేసింది, అన్నం పెట్టింది. ఇంకా అక్క అయితే మాకైతే వచ్చేయమని చెప్పింది. ఇంకా కనుమ వరకు అయితే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. అక్క వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి అయితే ఇలా సింపుల్గా అయితే జరుపుకున్నాము. ఎక్కడికి వెళ్ళలేదన్నమాట, ఒక సినిమాకి కూడా వెళ్ళలేదు. మా ఆయన ఉంటే చాలా సరదాగా ఉంటుంది. ఇంకా మా ఆయన లేకపోవడం మాకు అంత సరదా ఏమీ అనిపించలేదు ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ బాయ్.